C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. తాండూరు నుంచి శ్రీశైలం శివభక్తుల మహాపాదయాత్ర పెద్ద ఎత్తున తరలి వెళ్లిన మహిళా భక్తులు, యువత. వస్త్రశ్రీ 10లో ఉత్సాహంగా లక్కీ డ్రా. దసరా, దీపావళి, సంక్రాంతి సందర్భంగా ధమాకా ఆఫర్. డ్రా తీసి విజేతలకు బహుమతులు అందజేసిన municipal chairperson Tatikonda Swapna. BRS working president KTR పై అక్రమ కేసులు దుర్మార్గం. కాంగ్రెస్, బీజేపీలకు గుణపాఠం తప్పదు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్. తాండూరు నుంచి శ్రీశైలం మహాపుణ్యక్షేత్రానికి భక్తులు పాదయాత్రగా తరలి వెళ్లారు. శివరాత్రికి ముందు తాండూరు నుంచి పెద్ద ఎత్తున శివభక్తులు శ్రీశైలానికి పాదయాత్రగా బయలుదేరతారు. గత కొన్నేళ్లుగా సాగిన సంప్రదాయాన్ని ఈ ఏడాది కూడా కొనసాగించారు. శ్రీ ఉమామహేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం తాండూరు నుంచి శ్రీశైలం మహాపాదయాత్ర చేపట్టారు. సేవా సమితి సభ్యులు విద్యాసాగర్ గౌడ్, కౌన్సిలర్ నీరజ బాలరెడ్డిల ఆధ్వర్యంలో సుమారు 80 మంది భక్తులు పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. గురువారం ఉదయం తాండూరు పట్టణంలోని శ్రీ భావిగి భద్రేశ్వర దేవాలయం వద్ద పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించారు. ఈ పూజలో Tandur market committee chairman Patlala Balareddy, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అక్కడి నుంచి మార్గమధ్యంలోని రసూల్పూర్ ఆంజనేయ స్వామి దేవాలయంలో కూడా పూజలు నిర్వహించి పాదయాత్రను కొనసాగించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శివయ్య ఆజ్ఞగా భావించి పాదయాత్రను చేపడుతున్నట్లు తెలిపారు. శివుని ఆశీస్సులు, కృప అందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
తీసుకురా. చందు, చందు. ఆగు, ఆగు. బాబా మహారాజ్ की జై.
మహేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో తాండూరు నుంచి శ్రీశైలం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. తాండూరు నుంచి దాదాపు ఒక 85 మంది పాదయాత్ర వెళ్ళడం జరుగుతుంది. అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరికి పేర్కొంటూ, ఈ ఎల్లవేళలా ఆ శివయ్య మా తాండూరు ప్రజలను కాపాడాలని ఆ భగవంతునికి కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి వెళ్ళడం జరుగుతుంది. ఇలాగే కంటిన్యూగా చాలా మంది ఈసారి అయితే మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
సమితి పాదయాత్ర బృందానికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ అందరికి మహిళలకు చాలా సంతోషం. ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మహిళలు బాయ్స్ కంటే మహిళలు ఎక్కువ వచ్చింది ఈసారి. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ అందరూ ఆయురు ఆరోగ్యంగా ఉండాలని ఆ శివయ్య ఆశీస్సులతో శివనామం మారుమోగిస్తూ ముగిస్తున్నా. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెడుతున్నా, పెడుతున్నా, పెడుతున్నా.
దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలను పురస్కరించుకుని tandur పట్టణంలోని వస్త్రశ్రీ ట్రెండ్ దుకాణ యజమానులు లక్కీ డ్రా కార్యక్రమాన్ని చేపట్టారు. వస్త్ర దుకాణంలో ప్రతి 500 కొనుగోలుపై వినియోగదారులకు లక్కీ డ్రా కూపన్ను అందజేశారు. సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని బుధవారం లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. tandur మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న చేతుల మీదుగా లక్కీ డ్రా తీసి విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతిగా హోండా యాక్టివాతో పాటు మరో 10 మందికి రైస్ కుక్కర్లను, 10 మందికి డిన్నర్ సెట్లను లక్కీ డ్రాలో అందజేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కస్టమర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ మహంకాల్ రాఘవేందర్, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు భాను, యువ నాయకులు బిర్కడ్ రఘు, నిర్వాహకులు పునీత్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. వస్త్రశ్రీ ట్రెండ్స్ ఆధ్వర్యంలో దసరా, దీపావళి, సంక్రాంతి పురస్కరించుకొని లక్కీ డ్రా నిర్వహించడం అయినది. దాని లోపల ప్రతి కస్టమర్కి 500 కొనుగోలు చేసిన వారికి ఒక టోకెన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ప్రైజ్గా యాక్టివా, 10 ప్రైజులు రైస్ కుక్కర్, 10 ప్రైజులు డిన్నర్ సెట్లు, మొత్తం టోటల్ 21 ప్రైజెస్ ఉన్నాయి. అవి ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ గారు మరియు మున్సిపల్ కౌన్సిలర్ మంకాల్ రాఘవేందర్ గారు, కోఆప్షన్ మెంబర్ రాఘవేందర్ గారు మరియు ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు భాను గారు మరియు అందరి సమక్షంలో ఈరోజు డ్రా తీయడం అవుతుంది. కూపన్స్ మొత్తం ఒక దాంట్లో ఒక కూపన్, ఒక ప్రైజు వచ్చిన గెస్ట్లు తీస్తారు ఒకటొకటిగా. దాన్ని ప్రైజ్ బోర్డ్ పైన ఎంట్రీ చేస్తాము. ప్రతి ఒక్కటి చూసుకోగలరు. ఇట్లా ఇదొకటి ఇదొకటి కలుపుకుంటూ ఒకటి. ఝాన్సీ.
అడిగినారు ముందుకు.
ఇది పెద్ద ఓపెన్ చేసి.
దాంట్లో కూడా ఇట్లా కలుపు, దాంట్లో కూడా కలుపు. ఒకటేసారి, రెండు ఒకటేసారి.
వీడియో ఫోటోనా వీడియో నీ ఇష్టం. కట్ కట్ చేయి అన్ని మొత్తం కంప్లీట్.
1 minute.
కొంచెం
ఇప్పుడు అంటే కన్నా మేకం తీస్తాను.
Fourth prize rice cooker. Name T Mahipal Reddy.
ఈ ఫ్యాన్లు బంద్ చేయండి.
T Mahipal Reddy.
ఈ ఫ్యాన్లు బంద్ చేయండి.
ఇది కూడా లేదు. CS
Mallesh. 13th prize, 15th prize dinner set. Mokshagna. 21st prize dinner set. Last prize K Mahipal.
అండి, ఏ ఊరండి మీది? తాండూరా. మీరు వస్త్రశ్రీ ట్రెండ్ లో షాపింగ్ చేశారా? వస్త్రశ్రీ ట్రెండ్స్ లో మీరు షాపింగ్ చేశారా?
ఫోన్ వస్తలేదు, ఫోన్ రావట్లేదు సరిగ్గా. వేరే ఫోన్ లెక్క.
Tandur లోకల్లోనే. మీకు సంక్రాంతిలో మంచిగా ఏదైనా ప్రైజ్ వస్తుందని అనుకుంటున్నారా? ఈరోజు లక్కీ డిప్ ఉందిగా. కాకపోతే మీకు ఎక్స్పెక్టేషన్స్ లేదు, కానీ వస్తే ఏమైనా అయితే మీరు చూడాలని కదా, తొందరగా వచ్చేయండి. మీకు యాక్టివా బైక్ వచ్చేసింది. ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ మీరు, మీకు యాక్టివా వచ్చింది. మీరు షాప్కి రండి. హలో, మీకు
మాట్లాడుతున్నది కూడా మున్సిపల్ చైర్మన్ గారు.
ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ మీరు, మీకు యాక్టివా వచ్చింది.
తెలంగాణ ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి గత 10 ఏళ్లుగా ప్రజా సంక్షేమం, అభివృద్ధిపై దృష్టి సారించిన బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందులు పాల్చేయడం ఎవరి తరం కాదని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజుగౌడ్ అన్నారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్ అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై ఫార్ములా ఈ రేసులో అక్రమ కేసులు నమోదు చేయడాన్ని ఖండించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కుమ్మక్కై కేటీఆర్ పై అక్రమ కేసులు నమోదు చేయించారని ఆరోపించారు. గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో 2 రోజులు తనిఖీలు చేపట్టి డాక్యుమెంట్లు, డబ్బులు, రికార్డులు దొరికినా ఈడీ ముందు ప్రవేశపెట్టలేదని గుర్తు చేశారు. బీజేపీకి కాంగ్రెస్ వత్తాసు పలుకుతూ బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల పాలు చేసేందుకు కుట్రలు చేస్తుందని మండిపడ్డారు. ఇలాంటి ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా బీఆర్ఎస్ పార్టీ తలవంచదని తెలిపారు. రానున్న రోజుల్లో ఎన్ని దౌర్జన్యాలు, కుట్రలు చేసినా కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ప్రజలు గుణపాఠం చెప్పక తప్పదన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా 6 గ్యారెంటీలు అమలు చేసి తీరాలని, లేదంటే ప్రజలే తిప్పి కొట్టే రోజులు వస్తాయని హెచ్చరించారు.
అందరికీ నమస్కారాలు. తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునాలే, తప్పు చేయలేము, తల వంచము ఎవరికి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు గత 10 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు ఉద్దేశపూర్వకంగా కేటీఆర్ పై ఫార్ములా ఈ రేస్లో ఏదో అవినీతి జరిగిందని చెప్పేసి ఒక అక్రమ కేసును పెట్టి ఈరోజు ఈడీ విచారణకు పిలిపించి అనేక రకాల ఇబ్బంది పెట్టే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి తోడు మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఒత్తాసు పలుకుతున్న సంగతి కూడా మనకు క్లియర్ కట్ గా తెలిసిపోతుంది. మరి గత 6 నెలల కింద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో మరి ఈడీ దాడులు జరిగినప్పుడు మరి 2 రోజులు దాడి జరిగితే 2 రోజులు అనేక రకాల డాక్యుమెంట్లు, డబ్బులు అన్ని దొరికినా గానీ కూడా మరి ఈ రోజు దాకా బయట పెట్టని ఈ ఈడీ ఈ రోజు కేటీఆర్ ను పిలవడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తుంది. తేలతెట్టం అయిపోయింది. ఈ రాష్ట్రంలో నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ తరం కాదు బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టేది. బీఆర్ఎస్ పార్టీ అనేది 4 కోట్ల తెలంగాణ ప్రజ గుండెల్లో ఉన్న పార్టీ కాబట్టి ఆ పార్టీకి ఇలాంటి శిల్పి శాస్త్రాలతోటి ఏమి కూడా ఇబ్బంది జరగదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా రాబోయే దినాల్లో ఏవైతే నువ్వు 6 గ్యారంటీలు ఇచ్చినావో, 420 హామీలు ఇచ్చినావో, నువ్వు ఎన్ని అక్రమాల కేసులు పెట్టుకున్నా ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఖచ్చితంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ స్పందిస్తారు, నిన్ను నిలదీస్తారు. నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకో, 1,00,000 కేటీఆర్లు పుడతారు, ఇంకా 1,00,000 మంది కేసీఆర్లు పుడతారు ఈ తెలంగాణ రాష్ట్రం కాపాడుకొని అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఈ కేసులకు, అక్రమ కేసులకు భయపడేది లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసే ఒక దౌర్జన్యాన్ని తిప్పికొడదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.